మందు కోసం వెళ్తున్నాం మనం. మనోడికి దెబ్బ తగిలింది. ఒక మందు అయితే మనోడు చూపించబోతున్నాడు. తక్షణం మనకు దెబ్బ తగిలినప్పుడు
అప్పుడే దెబ్బ తగిలిన చోట ఈ పసరు మందు రాసినప్పుడు గాయం త్వరగా మానుతుందని చెప్పాడు. ఈ చెట్టు పేరు పిట్ట అడుగు అంటారట ఇక్కడ.
ఈ మందుని పెట్టాడు అంటారా దీన్ని ఏం చేయాలి
ఉమ్, ఉమ్. ఇది ఇప్పుడు ఈ ఆకులు తెంపేసి ఆ దెబ్బ తగిలిన చోట ఉమ్, పసరు పసరు పోయాలి ఇప్పుడు కట్టు కట్టాలి ఇది ఇక పూలు ఒకసారి చూడండి ఇది.
రాయాలి ఓకే ఓకే ఒకసారి చేయండి ఆ, ఈ పూల ఓకే
ఆ, చెట్టు కూడా అద్భుతంగా ఉంది ఇదిగో చూడండి చూడండి ఒకసారి ఆకు కూడా చూడండి ఇది మీకు చూపెడతాం దగ్గర చూపెడతాం కొద్దిగా చెట్టు మొత్తం ఇది.
అవునవును.
ఈ ఆకులు ఇట్లా తెంపేసి ఇక ఇట్లా ఆ, ఇట్లా నలిపేసి కట్టు కట్టాలి దెబ్బ తగిలింది.
నలవాలి. ఓ- ఓకే ఓకే.
చాలా బాగుంటాయి. వెంటనే కడితే నీకు బ్లడ్ కూడా ఆగిపోద్ది అసలు నొప్పి కూడా ఉండదు అసలు.
ఆ, అవునా?
ఆ, నొప్పి కూడా ఉండదు.
ఏదన్నా?
దాంతో శుభ్రం చేద్దాం కొద్దిగా.
ఓకే.
ఆ, కొద్దిగా మండుది. ఇప్పుడు దీన్ని ఇట్లా వేసి కట్టు కట్టచ్చు మనం. ఏ, ఉమ్.
కట్టు కట్టాలా?
ఏమైంది? ఇదే పసరు పోసిన ఆ, ఇదే పోసిన ఇది ఎట్ట మాడిపోయింది.
ఇదే ఫస్ట్ పోసారా?